హాయ్ వ్యూవర్స్, ఒక్క లైక్ ఒక్క సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇక్కడ ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటుంది సీఈఓ మోక్ష. తన కేబిన్ డోర్ నోక్ చేసుకు చేసి లోపలికి వచ్చి ఇంకో టూ అవర్స్లో మీటింగ్ ఉంది అని గుర్తు చేసి వెళ్ళిపోతుంది పిఏ. మోక్ష ఫోన్కి కాల్ వస్తుంది. ఇంటి దగ్గర నుండి అర్జెంటుగా రమ్మని అవడంతో పిఏకి చెప్పి ఫాస్ట్గా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ తన హస్బెండ్ సూర్య బావ జైతో పాటు ఇంకో అమ్మాయి ఉంది. తన ఎవరో ఎందుకు తనను ఇంత త్వరగా రమ్మన్నారు తెలియక సూర్య వైపు చూసింది. ఏమైంది సూర్య, ఎందుకు రమ్మన్నావు, ఈ అమ్మాయి ఎవరు అని అడిగితే సూర్య ఈ అమ్మాయిని అన్నయ్య పెళ్లి చేసుకొని వచ్చాడు అని అంటాడు. మోక్ష షాక్ అవుతుంది. అక్కడ గోడకు ఉన్న ఫోటో చూస్తుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతలో తన పిఏ కాల్ చేసి మీటింగ్ టైం అవుతుంది అని చెప్పడంతో సూర్య నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా, ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందాం, మరి శ్రేష్ఠ మిన్నుకి ఏం చెప్పమంటావు అంటాడు సూర్య. నిజమే చెప్పు అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మీటింగ్ అయ్యాక ఇంకా కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యింది. ఇంటికి వచ్చాక మోక్షకి హాల్ అంతా చిందరవందరగా ఉంటే రంగమ్మ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఏమైంది అని అడిగితే మిన్ను అమ్మకి పెద్ద బాబుగారి పెళ్లి గురించి తెలిసాక జరిగిన గొడవంతా చెప్తుంది. మోక్షకి తెలుసు ఇలా జరుగుతుంది అని. ఓకే క్లీన్ చేశాక అందరినీ భోజనానికి పిలువు అని రూమ్కి వెళ్తుంది. అక్కడ సూర్య కూడా కోపంగా ఉంటాడు. ఏమైంది అలా ఉన్నావు? ఈ ఇంటికి పెద్ద కోడలు ఎప్పటికీ రాజీవ్ వదిన మాత్రమే, ఇంకెవరు కూడా రా కాదు అంటాడు కోపంగా. కానీ అక్క ఈ లోకంలో లేదు, మిన్నుకి అమ్మ కావాలి, ఇన్నేళ్ళు బావకి పెళ్లి చేయకుండా తప్పు చేశాం ఏమో అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా రాజీ నా ప్రాణం, తనకి తప్ప ఎవరికి చోటు లేదు నా జీవితంలో అనేవాడు అన్నయ్య ఇలా చేస్తాడు అనుకోలే. అంటే ఏదో బలమైన కారణం ఉంది, అది ఏమిటో మనం చూడలేకపోతున్నట్టు. ఏ కారణం అయినప్పటికీ ఆ అమ్మాయిని చేసుకోకుండా ఉండాల్సింది, వేరే అమ్మాయిని చేసుకున్నా బాగున్ను. ఏ ఆ అమ్మాయి నీకు ఎందుకు చేసుకోకూడదు, ఆ అమ్మాయి మంచిది కాదు అని నాకు అనిపిస్తుంది. చూడు సూర్య, ఒకరి గురించి తెలియకుండా ఎవరిని బ్లేమ్ చేయకూడదు. నాకు తెలుసు తన క్యారెక్టర్ ఛీ అని మనసులో అనుకుంటాడు సూర్య సైలెంట్గా.
ఉండేసరికి నేను సరే నేను వెళ్ళి మిన్నుతో మాట్లాడి వస్తా అని చెప్పి మిన్ను రూమ్కి వెళ్తుంది. అక్కడ మిన్ను బాల్కనీలో కూర్చొని ఉంటే తన పక్కన కూర్చొని ఏమైంది నా బంగారానికి ఇంత డల్లుగా ఉంది అంటే నువ్వు తనని యాక్సెప్ట్ చేశావా పిన్ని అని అడుగుతుంది. మిన్నుకి టెన్ ఇయర్స్. మీ డాడీ పెళ్ళి చేసుకునే ముందు మనల్ని అడగలేదు, చేసుకున్నాక ఇంకా మనం చేసేదేముంది మిన్ను. చూడు మిన్ను తల్లి, ఇది మన ఇల్లు, నువ్వు మా యువరానివి సరేనా, మా ప్రిన్సెస్ ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అని నవ్వించి ఫ్రెష్ అయ్యిరా డిన్నర్ చేద్దాం అని చెప్పి వెళ్ళిపోతుంది. పిచ్చి పిన్ని, నువ్వు చాలా మంచిదానివి, నీకు అందరూ మంచివాళ్ళు అనే అనిపిస్తారు, కానీ నేను బాబాయ్ కలిసి ఆమెని ఎలా అయినా బయటకు పంపిస్తా పంపిస్తా అనుకొని రెడీ అయ్యి డిన్నర్కి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ బాబాయ్ పక్కన కూర్చుంటుంది. మోక్ష వచ్చాక ఆ అమ్మాయిని పిలవలేదా అని చెప్పమంటే ఇదిగో అదిగో వస్తున్నారు అంటది. తను వచ్చి కూర్చున్నాక అందరూ భోజనం చేసి వెళ్ళిపోతారు. నైట్ పడుకునేటప్పుడు రంగమ్మ పాలు ఇవ్వడానికి వస్తుంది. పాలు ఇచ్చి వెళ్ళిపోతున్న రంగమ్మను ఆపి ఆ అమ్మాయికి ఏదో చెప్పమని చెప్పి పంపిస్తుంది. ఆ రోజు గడిచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ జాగింగ్కి వెళ్ళి వస్తుంది మోక్ష. హాల్లో ఉన్న వాళ్ళని చూసి ఎవరు మీరు అన్నట్టు చూస్తే వాళ్ళు మేము అంజలి పేరెంట్స్ అని చెప్తారు. ఓకే కూర్చోండి అని చెప్పి రంగమ్మ ఆ అమ్మాయిని బావని పిలు, ఫ్రెష్ అయి వస్తా అని రూమ్కి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి వచ్చాక హాల్లో ఉన్న ఫోటో ముందు దీపం పెట్టి వచ్చి వీళ్ళ ముందు కూర్చుంటుంది. అక్కడే సూర్య మిన్ను కూడా ఉన్నారు. నేను మిమ్మల్ని ఎందుకు రమ్మన్నాను అంటే పెళ్ళి ఎలా జరిగిందో ఎక్కడ జరిగిందో మాకు తెలియదు కాబట్టి సత్యనారాయణ వ్రతం చేయించాలి అనుకుంటున్నా. పంతులు గారితో మాట్లాడా, ఎల్లుండ ముహూర్తం బాగుంది అన్నారు. మీకు కూడా చెప్పాలి కాబట్టి రమ్మన్నాను, మీరు ఏమంటారు? మీ ఇష్టం అమ్మా అంటారు వాళ్ళు. సరే రిలేటివ్స్ చెప్పుకున్నా మాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి రేపు షాపింగ్కి వెళ్దాం మీరు కూడా రాండి అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. అంజలి వాళ్ళని తన రూమ్కి తీసుకెళ్తుంది. ఆఫీస్కి రెడీ అయ్యి సూర్యతో నీకు ఈరోజు షూట్ ఉందా అంటే ఉంది వెళ్ళాలి వెళ్తా అని అంటాడు. టిఫిన్ దగ్గర మిన్ను తినకుండా రంగమ్మని తిప్పలు పెడుతుంటే మోక్ష పెడితే తింటుంది. మిన్ను ఇంకా సూర్య ఈ వ్రతం జరగకుండా ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ.